రాజధాని ఐదు రైతు కూలి ఐదు వేలు అందిందండి.
ఉమ్.
మా వారికి పింఛను వచ్చుద్దండి, పింఛను కూడా ఇచ్చారండి, ఏడు వేలు ఇచ్చారండి.
ఉమ్. ఎంత ఇచ్చారండి? ఏడు వేలు ఇచ్చారా? ఉమ్. ఏంటమ్మా, గతంలో వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేసేవారు, ఈరోజు సచివాలయం సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ చేశారు. అప్పటికి ఇప్పటికి ఏమన్నా మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారా? ఈరోజు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ చేశారు కదా, ఏ విధంగా అనిపించింది మీకు? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే గనక వాలంటరీ వాళ్ళు ఇంటింటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ ఒక్కొక్కసారి మేము అందుబాటు వాళ్ళు వాళ్ళ పనులు ఇంట్లో పనులు ఉండి వాళ్ళు రాలేకపోవటం వలన కొంత వెనక వచ్చే నెల తీసుకోవటం అలాంటి కొన్ని సందర్భాలు జరిగి ఉన్నాయండి.
జరిగాయి.
సో ఈ ఇప్పుడు ప్రభుత్వం చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో ఇంటింటికి వచ్చి పేద ప్రజల్ని పలకరిస్తూ ఇంట్లో వాళ్ళకు ఉన్న హృదయ స్పందన తెలుసుకుంటూ వాళ్ళలో ఉన్న ఏంటి ప్రాబ్లం ఏంటి అని ప్రతి ఒక్క మనిషిని తట్టి ఏంటి మీకు మీ సమస్య ఏంటి, మీకు ఉన్నది ఏంటి అని అవన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ వాళ్ళ సమస్యలను నోటిఫికేషన్ చేసుకుంటూ వాళ్ళకు ఒక హామీ ఇవ్వటం అనేది జరిగిందండి. సో మా ఇప్పుడు ఇవ్వాల్సిన పింఛను కూడా ఇచ్చారు.
అవును
సో మాకు ఇంకా రేపు అన్నది లేకుండా ఇవాళ అన్నది ఇవాళ జరిగిపోవాలి.
అవును.
అలాంటి అలాంటి గవర్నమెంటు చేస్తుందండి.
అంటే ముఖ్యంగా మీకు గతంలో రాజధాని రైతు కూలీకి సంబంధించి మీరు హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తే తప్ప మీకు కూలీ రాని పరిస్థితి మనం చూసాం గతంలో.
అవునండి,
ఈరోజు chandrababu naidu వచ్చి రాగానే సరే మిమ్మల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా ఐదు వేలు మీకు ఇచ్చేసిన పరిస్థితి ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మాకు సంతోషంగా ఉందండి. మాకెందుకు సంతోషంగా ఉందంటే కనుక ఇవాళ ఇంటికి వచ్చి మీకెంత వస్తుంది, మీకెంత రావట్లేదు, మీకు ఏంటి అని అడిగి మరీ చేతికి ఇవ్వడం జరిగిందండి. మాకు ఏళ్ళు తంబు తీసుకొని పడిందా లేదా అనేసి ఒక ఒకవేళ తంబు పడకపోతే కనుక ఈ కళ్ళని చూసి ఇవ్వడం అనేది జరిగిందండి.
అవును.
కాబట్టి మాకు బాబుగారు రావాలండి. మాకు ఏంటంటే మేము అభివృద్ధిని కోరుకుంటున్నామే తప్ప సంక్షేమాన్ని మేము కోరుకోవట్లేదండి.
ఎస్.
మాకు కావాల్సింది ఏంటంటే మాకు బాబుగారు రావాలి, బాబుగారు ఈ పని చేస్తారు, బాబుగారు వల్ల అవుతుంది అన్న ఒక ఒపీనియన్ మీద మేము ఉన్నామండి. మాకు మెయిన్గా ఏంటంటే చాలా టిడ్కో ఇల్లు, మాకు టిడ్కో ఇల్లు కూడా సగం కట్టి ఇచ్చినటువంటి ప్రభుత్వము ఉంటే కనుక తెలుగుదేశం పార్టీనండి.
అవునండి.
సో అది అలా కట్టినప్పటికీ సగంలోనే అతను దిగిపోవటం జరిగిందండి. తిను ఆ అభివృద్ధి చే గత ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది, ఇది కట్టగలుగుతుంది, ఇలా చేస్తుంది, ప్లానింగ్ అంతా chandrababu naidu గారిదేనండి.
అవునండి.
కానీ ఈ టిడ్కో ఇల్లు కట్టినాక కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఎందుకు వచ్చింది అంటే గనక ఇప్పుడు ప్రభుత్వం ఉన్న chandrababu naidu గారిని చూసుకుంటే కనుక అదే ప్లానింగ్ ప్రకారం అయినట్టయితే ఇవాళ ఒక్క మనిషి కూడా ఒక ప్రాబ్లం అన్నది క్రియేట్ అవ్వకుండా ఉండేది.
ఉండేది. హ్మ్.
సో మాకు ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే కనుక మాకు మెయిన్గా రోడ్డు ఉందండి. రో అదే బాబు గారు చేసి చేసి ఇచ్చేవాళ్ళండి, కంపల్సరీగా బాబు గారు చేసి ఇచ్చేవాళ్ళు. మాకు రోడ్డు రోడ్డు ఒకటి సమస్య బాగా ఎదుర్కొంటున్నామండి, యాక్సిడెంట్లు అవుతున్నాయి.
హ్మ్.
మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కనుక మాకు వాటర్ సదుపాయం లేదు.
వసతులు. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మాకు చెత్త వేయడానికి కానీ చాలా దరిద్రంగా ఉందండి.
హ్మ్.
మాకు ఇళ్ళకు గల వసతులు కొంచెం కావాలండి. మాకు బస్సు సదుపాయం లేదు ఒకటి.
అవును. హ్మ్.
మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ నడిచి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుందండి. లేదా లిఫ్ట్ అడిగి వాళ్ళు ఎక్కించుకుంటేనే, వాళ్ళు లిఫ్ట్ ఇస్తే మేము ఎక్కగలుగుతున్నాం, లేకపోతే లేదండి.
లేదు. హ్మ్.
ముస ముసలి వాళ్ళు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలి. మేము పనులకి ఏదన్నా పనులు మాట్లాడుకొని వెళ్ళటానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయిందండి.
హ్మ్.
సో మమ్మ అది దృష్టిలో పెట్టుకొని మాకు కొంచెం సహాయం మేము కోరుతున్నామండి. కానీ మాకు లోను లోనుగా టిడ్కో ఇల్లు ఇచ్చారు కదండి, మరి వాటిని కొంచెం దృష్టిలో పెట్టుకొని మాకు ఉపాధి లేదు కారణంగా మాకు కొంచెం దాన్ని ఏంటంటే కనుక రద్దు చేసే
అవును. హ్మ్.
అవకాశాన్ని ఇవ్వమని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్.
మా పేదలని మేము దృష్టిలో పెట్టుకొని మాకు సహాయం మేము కోరుకుంటున్నామండి.
హ్మ్.
మాకు అలాంటి సహాయం చేస్తాడనే నమ్మకంతో మేము గెలిపించుకున్నామండి. బాబు గారు మమ్మల్ని చూస్తారని అనుకుంటున్నామండి.
chandrababu naidu గారు.
మాకు మెయిన్గా టిడ్కో ఇల్లు అభివృద్ధిని మేము కోరుకుంటున్నాము.
హ్మ్.
ఇది అభివృద్ధి కంపల్సరీగా మళ్ళీ అతనే వస్తాడండి.
హ్మ్.
మేము మేము కోరుకునేది అదేనండి. ఇంకా
ఏంటి అసలు మూడు వేల నుంచి ఒక్కసారిగా నాలుగు వేలు పెంచడం కానీ, రెండు నెలల పెన్షన్ ఒకేసారి మీకు ఇవ్వడం కానీ, అసలు మీతో మీ ఆయన గారితో పాటు చాలామంది పెన్షన్ తీసుకుని ఉంటారు కదా, అసలు ఎ- ఎలాంటి పరిస్థితి నెలకొంది ఈరోజు రాష్ట్రంలో అంటారు అసలు?
అవునండి, సంతోషం, ఒక పండుగ వాతావరణం నెలకొందండి.
హ్మ్.
ఇప్పుడు ఇది చూసుకున్నట్లయితే కనుక ఏ ఇంట చూసినా సంతోషమే. కాకపోతే ఏంటంటే సమస్యలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇచ్చారన్న మాటే కానీ దానికి గల సమస్యలు ఉన్నాయి. సో ఇది కొంతవరకు ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది కదా, దానికి సంతోషమేనండి మాకు.
అవునండి. హ్మ్. హ్మ్.
మాకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే కనుక కొంత అంది, కొంత అందక, కొంత చేసి కొంత చెయ్యక, చాలా ఒక పని చేశాడంటే ఇంక రెండో పనికి మళ్ళీ ఎంతో సమస్య ఎదుర్కొనేవాళ్ళం.
అవును.
అలాంటి పరిస్థితి వచ్చేది. ఒక సహాయం చేస్తున్నానంటే దాని వెనక మళ్ళీ ఇంకోటి, మళ్ళీ ఏదన్నా సమస్య ఉంటుంది అనేదే మాకు అలాంటి పరిస్థితి మేము ఎదుర్కొన్నామండి.
హ్మ్.
ఇక్కడ నుంచి ఉండదు అన్న ఉద్దేశంతోనే మేము ఉన్నామండి. మా నమ్మకం వల్ల chandrababu naidu గారే మమ్మల్ని పేదలని ఒక వంపు చూస్తాడనే నమ్మకం మాకు ఉన్నదండి.
హ్మ్.
మమ్మల్ని ఏది చేసినా chandrababu naidu గారేనండి.
రైట్.